Hi, hello, welcome back to my channel Passion Cakes. నేనైతే నా ప్యాషన్ని ఫాలో అవుతున్నా. మరి మీరు? నేను వచ్చేసి శిరీష అండి. ఇదైతే మొన్న 11th evening sunset time. ఎక్కడ చెప్పుకోండి చూద్దాం. మీరు చెప్పే లోపల నేనే చెప్పేస్తానే. ఇది వచ్చేసి ఓఆర్ఆర్ అండి, ఔటర్ రింగ్ రోడ్. మేమైతే ఒక మ్యారేజ్ అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాం అనమాట. చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే అట్లా తీసేసి మీకోసం అయితే సేవ్ చేసుకొని పెట్టేస్తున్నాను. కాస్త లేట్ అయింది, బట్ చూస్తూ ఉండండి. ఎందుకంటే చాలా వరకు నేను లైవ్లో కనిపించను కాబట్టి అక్క ఒకసారి కనిపించండి అని అడుగుతుంటారు కాబట్టి ఈ వ్లాగ్స్ పెడుతున్నాను. లేదంటే అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదండి నాకు వ్లాగ్స్ అంటే. ఎప్పుడైనా రేర్గా బయటికి ఇలా వెళ్ళినప్పుడు మీకు ఏదైనా మంచిగా ఉన్న సీనరీ కానీ సీన్స్ కానీ చూపించాలి అంటే కొంచెం ట్రై చేస్తున్నాను అనమాట. ఇదేంటండి బాబు, మేము అడవిలో ఉంటున్నాం కానీ ఇదైతే కాంక్రీట్ జంగల్ లాగా అనిపించింది నాకు. ఎటు చూసినా బిల్డింగ్సే. నేను ఫస్ట్ టైం అండి ఈ ఏరియా, అంటే గచ్చిబౌలి ఏరియా, ఈ టైప్లో ఓఆర్ఆర్ ద్వారా వెళ్ళడం ఇదైతే ఫస్ట్ టైం అనమాట. అసలు బిల్డింగ్స్ అన్నీ చూసి షాక్ అయిపోయానండి. ఏంటి నేనున్నది హైదరాబాద్లోనా ఇంకెక్కడన్నా ఫారెన్లోనా అనుకున్నాను. చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్, కళ్ళైతే తిరిగిపోయేలాగా ఉన్నాయి. అసలు అందులో ఎట్లా ఉంటారా అనిపించింది అనమాట. అసలు మేముండే ఏరియాకి ఇక్కడ కనిపిస్తున్న ఏరియాకి అసలు సంబంధమే లేదనమాట. చూడ్డానికైతే కన్నుల విందుగా అనిపించింది. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఎప్పుడు మా అమ్మ వాళ్ళ సైడ్ ఫ్యామిలీయే చూపిస్తున్నాను కదా, ఇక్కడ వచ్చేసి మా చిన్న ఆడపడుచు, వాళ్ళ హస్బెండ్, పిల్లలు, ఇక్కడైతే వీళ్ళని పరిచయం చేస్తున్నాను అనమాట. ఈ మ్యారేజ్ వచ్చేసి మా వారి సైడ్, మా వారి కజిన్ కూతురు అనమాట. మ్యారేజ్ వచ్చేసి తిను మా చిన్న ఆడపడుచు ప్రసన్న పేరు వచ్చేసి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాంలేండి. అసలు మ్యారేజ్ అటెండ్ అయ్యామా, ఏదన్నా పిక్నిక్ అలా సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్ళామా అన్నట్టు అనిపించింది అనమాట. ఇలా టేబుల్స్ వేశారు ఒక సైడ్, అది రాక్ హైట్స్ అంటే నిజంగానే హైట్గా ఉందన్నమాట. మనకి స్టేజ్ కూడా నార్మల్గా ఫంక్షన్ హాల్ లాగా అనిపించలేదన్నమాట. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అయితే. అక్కడ కొన్ని క్లిప్పింగ్స్, వీడియోస్, ఫొటోస్ ఈ విధంగా అయితే తీసుకున్నాము. తినొచ్చేసి మా వారి మేనకోడలు, మా గారాల పట్టి అనమాట. దుర్గా భవాని పేరు వచ్చేసి. చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా నాటీ కూడా. అంతే అందంగా ఉంటుంది, అంతే నాటి పనులు కూడా చేస్తుంది. చాలా మంచి అమ్మాయిలండి. ఇక్కడ చెప్తున్నాను కదా, మా ఆడపడుచు తినొచ్చేసి చిన్న ఆడపడుచు. అసలు చూపిస్తాను చూడండి మ్యారేజ్ అసలు ఎంత బాగుందంటే. కళ్యాణ మండపం వచ్చేసి ఇక్కడ మేము కూర్చున్న చైర్స్ దగ్గర నుంచి ఇది హైట్లో ఉందన్నమాట. చాలా బాగా కనిపిస్తుంది. నైట్ టైం అయ్యేసరికి అయితే ఇంకా హైలైట్ అయిందనమాట. ఎక్కడున్నామా అన్నంత ఫీలింగ్ వచ్చిందనమాట. అంత బాగా అనిపించింది నాకైతే.
చాలా అంటే చాలా ఫస్ట్ టైం అండి ఇట్లా ఓపెన్ ఏరియాలో మ్యారేజ్ చూడడం కూడా. రిసెప్షన్స్ చూసాను కానీ మ్యారేజ్ అయితే ఎప్పుడు చూడలేదు. చాలా బాగా అనిపించింది. అసలు కన్నుల పండగగా అనిపించింది అనమాట. అక్కడక్కడ క్లిప్పింగ్స్ తీసుకున్నాను. మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా ఏంటి ఇలా తీసింది అని మాత్రం క్వశ్చన్ చేయకండి. నాకు ఎలా వీలైతే అలా వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇద్దరు అమ్మాయిలు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే తిను మా వదిన అని చెప్పాను కదా, మా వారి కజిన్ అని చెప్పాను కదా. ఈ అబ్బాయి మా అబ్బాయి తెలుసు, Badrinath black shirt, white shirt వచ్చేసి మా ఆడపడుచు కొడుకు అనమాట. శశిప్రీతం పేరు వచ్చేసి. ఓకేనా? అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అమ్మాయి, మా వదినకి ఇద్దరు అమ్మాయిలు. ఇప్పుడు పెళ్లి చేసుకునే అమ్మాయి పేరు కీర్తి, ఇంకొక అమ్మాయి ఉందన్నమాట. యాక్చువల్గా ఇద్దరికి మ్యారేజెస్ ఫిక్స్ అయ్యాయంట. చిన్న అమ్మాయికి కూడా ఫిక్స్ అయిపోయిందంట ఆల్రెడీ. తను వచ్చేసి తన fiancée, husband, would be husband అంటారు కదా, తనతో మంచిగా అందరినీ ముందే రిసెప్షన్ లాగా పరిచయం చేసేసుకుంటుంటే ఇదేదో కొత్తగా అనిపించింది అనమాట. అక్కడ ఉంది కదా ఆరెంజ్ శారీలో, తనే అనమాట. మీకు క్లియర్గా చూపిస్తానులేండి క్లోజప్లో. ఇక్కడ వచ్చేస్తున్నారు ఇద్దరు. ఇప్పుడు కాబోయే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇక్కడేమో అయిపోయిందిలేండి. వీళ్ళు వచ్చేసి అమ్మాయి అబ్బాయి. చాలా బాగా జరిగింది మ్యారేజ్ అయితే. తను మా వదిన వాళ్ళ నాన్న, మా వారికి పెద్దనాన్న అనమాట. సో ఇక్కడ ఆశీర్వాదం తీసుకుంటుంటే తను కొంచెం వీల్ చైర్లో ఉన్నారు. చాలా ఏదో సెంటిమెంట్ లాగా అనిపించింది అనమాట నాకైతే. పెద్దవాళ్ళని చూస్తే అలాగే ఉంటుంది కదండి, ఏదో మిస్ అవుతున్నాము అనే ఫీలింగు ఉన్నన్ని రోజులు మనకు తెలియదు కదా. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ కవర్ చేసుకోవడానికి నాకు కాస్త దొరికిందనమాట. స్టేజ్ దిగారు కాబట్టి కనిపిస్తున్నారు, లేదంటే స్టేజ్ మీదకి వెళ్ళే పరిస్థితే లేదు, అంత క్రౌడెడ్గా ఉందనమాట. ఓకేనా? ఇక్కడైతే అమ్మాయి వాళ్ళ తాతయ్య ఈ విధంగా ఆశీర్వాదం తెలుపుతున్నాడు. తన మొహంలో సంతోషం చూడండి, అసలు ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి పెద్దవాళ్ళకి. ఇది వచ్చేసి వదిన, వదిన వాళ్ళ తమ్ముడు, తన వైఫ్. ఇక్కడైతే అమ్మాయిని అడుగుతున్నాను అనమాట, అందరు ఫ్యామిలీగా నిలబడండి ఒక ఫోటో తీసుకుంటాము అని అంటే నిల్చున్నారనమాట. ఓకేనా? ఇక్కడ మా వదినతో దిగాను. You are a good girl అని మనల్ని పొగుడుతుందనమాట. ఓకేనా? చాలా చూస్తున్నారు కదా, తినొచ్చేసి కాబోయే పెళ్లి కూతురు అనమాట. తినని కూడా కొద్దిసేపు ఆడుకున్నాం అందరం కలిసి. మమ్మల్ని గుర్తుపట్టావా, వీళ్ళ పేరేంటి వీళ్ళ పేరేంటి అని అన్నీ అడుగుతున్నాం అనమాట. తనేమో మంచిగా ఆన్సర్స్ చాలా నాగ్గా చెప్పింది, భలే నవ్వొచ్చింది లేండి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇట్లా పిల్లలు ఎప్పుడో ఒకసారి అందరు కలుసుకున్నప్పుడు ఎంత బాగా అనిపిస్తుంది కదండి. వాళ్ళ పరిచయాలు, వాళ్ళు ఎప్పుడో చిన్న ఉన్నప్పుడు, యాక్చువల్గా అయితే చాలా చిన్న పిల్లలు అనమాట మా పెళ్లి టైంలో. ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయనేది ఊహించుకుంటుంటేనే భలే తమాషాగా అనిపించింది నాకు. మా రిసెప్షన్లో చాలా చిన్న పిల్లలు, మా పిల్లల కన్నా చిన్నగా ఉండేవాళ్ళు అనమాట.
చెప్పాను కదా, కాబోయే అల్లుడు అనమాట మా వదినకి. చిన్న అమ్మాయికి కూడా పెళ్ళి సెట్ అయిపోయింది. ఇంకా అబ్బాయిని పరిచయం చేసుకున్నాను. తీరా చూస్తే అబ్బాయి వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరే అనమాట, నాగర్ కర్నూలు అనేసరికి ఎక్కడ ఏంటి అని డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటూ మాట్లాడుతూ ఉండిపోయాను అనమాట. ఈ విధంగా అయితే పెళ్ళి మొత్తం ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఫుడ్ అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేసాం. అన్ని ఫుడ్ వెనకాతలనే ఉంది. చాలా బాగుంది కదండి కొత్త జంట, కాబోతున్న జంట. తినొచ్చేసి అమ్మాయి వాళ్ళ చెల్లెలు. మీరు మీరు ఒకటైపోయారా అయితే, నాగర్ కర్నూలు అంటే ఇట్లా అయిపోతారా, మమ్మల్ని వదిలేస్తారా అని అంటుందన్నమాట అమ్మాయి. అక్కడక్కడ పిక్స్ అయితే తీసుకున్నానండి, చూస్తుండండి. యాక్చువల్గా అయితే మీకు ఎంట్రీతో పాటు ఎగ్జిట్ కూడా ఉంది. లులు మాల్కి వెళ్ళామన్నమాట, చూస్తూ ఉండండి ఎండ్ వరకు అయితే. లులు మాల్లో కూడా అక్కడక్కడ క్లిప్పింగ్స్ అయితే తీసుకొని యాడ్ చేశాను అనమాట. ఇది ముందు రోజు యాక్చువల్గా 11th రోజు, ఏప్రిల్ 11th evening night పెళ్ళి అనమాట. చాలా బాగా జరిగింది పెళ్ళి అయితే. నెక్స్ట్ డే అనమాట ఇది. నెక్స్ట్ డే వచ్చేసి 13th రోజు మార్నింగ్ 10 o'clockకి లులు మాల్కి అయితే వెళ్ళిపోయాము. యాక్చువల్గా కాస్త టైం ఉంది అని చెప్పేసి వెళ్ళాం, కానీ బాబోయ్ ఈ లులు మాల్లోకి ఎంటర్ అయ్యాక డబ్బులు చూసినవన్నీ కొనకుండా ఉండడం ఎంత కంట్రోల్ చేసుకోవాలో ఏంటో. ఈ సిటీలో ఉండే వాళ్ళు ఎలా కంట్రోల్లో ఉంటారు అంటే, వీళ్ళకి ఏంటంటే సిటీలోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి అవసరం ఉన్నాయే కొంటారు. మనకు అలా కాదే, ఊరు నుంచి వెళ్తాం, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో, ఇది అవసరం అది అవసరం, మాకు అది దొరకదు ఇది దొరకదు అని చెప్పేసి అన్నీ కొనడమే పనిగా పెట్టుకుంటాం అనమాట. సో ఈ విధంగా అయితే మాల్ మొత్తం ఒక్క రౌండ్ తిరగడానికి కూడా టైం సరిపోలేదు. 1 అవర్లో కుదిరినంత షాపింగ్ అయితే చేసేసుకున్నాం అనమాట. చూడండి ఎంత పెద్ద మాలో. యాక్చువల్గా చాలా మటుకు అందరు చూసేసి ఉంటారు, మేము ఇప్పుడే అనమాట ఫస్ట్ టైము చూడ్డము. చాలా ఏదో వింతలోకానికి వెళ్ళిపోతున్నట్టుంది నాకైతే. కాకపోతే అన్నీ బ్రాండెడ్ ఉన్నాయండి, చాలా కాస్ట్లీగా ఉన్నాయి, అసలు ఏవి కొనేలాగా అయితే లేవు. కొన్ని మాత్రమే రీజనబుల్ రేట్లో కొంచెం తక్కువకు ఉన్నాయి, అవి కూడా గ్రాసరీ ప్రోడక్ట్స్ అనమాట. డైమండ్స్ ఏంటి, ట్రెండ్స్ ఏంటి, ఎన్ని షాపులు అసలు చూడ్డానికి కూడా టైం చాలా కావాలండి. విండో షాపింగ్ అయినా వెళ్ళి రావచ్చు ఒకసారి లులు మాల్కి అయితే. మీకైతే నా తరఫున చూపించేస్తున్నాను. మా పాప వచ్చేసి ఏదైనా షర్టు ప్యాంటు తీసుకుందామంటే అన్నీ చూడ్డంతోనే సరిపోయింది, కొనడానికి క్లారిటీ రావట్లేదు అనమాట. మళ్ళీ కాసేపు నిదానంగా ఉంటే కానీ కుదిరేలాగా లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా కుకీస్ అంట. మనకి ఎక్కడికి వెళ్ళినా కేక్స్ కుకీస్ కనపడ్డాయంటే ఆగిపోతాము. వాటి కాస్ట్ ఎంత, అవి ఎలా తయారు చేస్తారు, ఇవే తిరుగుతుంటాయి మైండ్లో. మనకి ఎక్కడికి వెళ్ళినా మన మైండ్ సెట్ ఉన్నట్టు ఉంటుంది కదా. ఈ విధంగా అయితే లులు మాల్ అంతా తిరిగేసామన్నమాట. కానీ టూ మచ్ అండి అసలు. ఈ షాప్ ఏంటి పేరు ఏదో ఉంది, ఇందులో స్టార్టింగ్ రేంజే 3000 నుంచి అలా స్టార్ట్ అవుతాయంట.
తర్వాత ఇవన్నీ మా బాబు తీశాడు. నేను యాక్చువల్గా అంత గమనించలేదు, తనే తీశాడనమాట. తనకు కూడా నచ్చింది. షాపింగ్ మాల్ అనగానే పిల్లలకి ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి గ్రాసరీవి. అసలు బేకింగ్ మెటీరియల్ దగ్గర తీసేది ఉండే అండి. నాకు స్టార్టింగ్లోనేమో కనిపించలేదు, ఎండింగ్ వచ్చేసరికి కనిపించింది, కానీ వీడియో తీసుకోవాలన్న థాట్ రాలేదనమాట. యాక్చువల్గా నేను ప్యాకెట్ మైదా కోసము మైదా ఒక్కటి తీసుకుందామని వెతుకుతా ఉన్నాను, కనపడేసరికి చాలా టైం పట్టింది. ఆ లోపైతే మీరు ఇవన్నీ ఓ లుక్ వేసేయండి. నేనేమేమి తీసుకున్నాను ఏంటి అనేటి విశేషాలన్నీ ఈరోజు లైవ్లో అయితే షేర్ చేసేసాను. కావాలంటే లింక్ అది కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఆరిఫ్లో తీసుకున్నాను. యాక్చువల్గా లులు మాల్లో తీసుకున్నాయి కొన్నే, కొన్నే అయినా కాస్ట్ ప్లస్ బిల్లు ఎక్కువ అయిపోయిందనే నా ఫీలింగు. మరి మీరేమంటారో చూద్దాము, అవి కూడా మీకు చూపిస్తానులేండి నిదానంగా. ఎన్ని ఐటమ్స్ అండి బాబోయ్, ఇది లేదు అది లేదు, చిన్న గుండు పిన్ను దగ్గర నుంచి పెద్ద వస్తువుల వరకు అన్నీ ఉన్నాయి. అన్నీ దొరికేస్తాయి కూడా మనకు. ఒక 10-20 షాపులు తిరిగే పని అయితే లేదు. ఫెర్రెరో రోచర్ అనమాట. అసలు మా క్యాట్కి కూడా మేము ఫుడ్ తీసుకున్నాము. ఫస్ట్ క్యాట్ కోసం తీసుకున్నాం, మా కోసం ఏం తీసుకోవా అని అడుగుతున్నారు అనమాట పిల్లలు. ఎంత పెద్దగా ఉంది చూడండి హాల్ అయితే. చూడ్డానికి చెప్తున్నా కదా, కళ్ళు రెండు సరిపోవు, అంత బాగుంది. పార్కింగ్ కూడా అండి, ఏంటో బేస్మెంట్లు అంట, కింద ఏదో 2 ఫ్లోర్ల కింద పార్కింగ్. అక్కడికి వెళ్ళడానికే టైం సరిపోయింది అనమాట మనకు. లోపలికి వెళ్ళడానికి బయటికి రావడానికి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పట్టేలాగా ఉంది. బిల్డింగ్కి చాలా టైం పడుతుంది. కొంచెం కూల్గా నిదానంగా వెళ్తే బాగుంటుంది ఇలాంటి ప్లేస్లకు అనిపించింది. బట్ మనకు ఆ కూల్నెస్ టెన్షన్ లేకుండా ఎప్పుడు వెళ్ళమేమో, అందుకనే నాదంతా హడావిడి గందరగోళంగానే ఉంటుంది ఎప్పుడు. మీకోసం వీడియోలు తీయాలన్నా కూడా అందుకే క్లారిటీ ఉండదండి. అంటే చాలా మటుకు అందరు షాపింగ్ చేస్తూ వీడియోస్ తీస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు కదా, అసలు.